నమస్కారం, నా న్యూస్ వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. గత పాలనలో ప్రజాస్వామ్య విలువలు దెబ్బతిన్నాయన్న కవిత, సోషల్ మీడియా విమర్శలపై అరెస్టుల ఆరోపణ, అహంకారంతో అధికారానికి దూరమయ్యారన్న వ్యాఖ్య, విమర్శలను స్వీకరించే సంస్కృతి అవసరమన్న సూచన. లడ్డూ వివాదంలో మాటల్లో జాగ్రత్త అవసరమన్న నారాయణ, దేవుడిని రాజకీయాల్లోకి లాగొద్దన్న సిపిఐ హెచ్చరిక, భక్తుల విశ్వాసాలపై ఆధారాలు లేకుండా ఆరోపణలు వద్దు అని వ్యాఖ్య, ఆధ్యాత్మిక అంశాలను రాజకీయాల. ఉపాధి హామీ పథకంలో నిధుల భాగస్వామ్యంపై కాంగ్రెస్ ఆందోళన, అరవై నుంచి నలభై నిష్పత్తితో రాష్ట్రాలపై పెరుగుతున్న భారం, ఐదు వేల కోట్ల భారం పడుతుందన్న అంచనా, గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక పథకాన్ని కాపాడాలని సూచన. రైతుల పరిస్థితి కూటమి పాలనలో దెబ్బతిన్నదన్న వేమారెడ్డి, ఫీజు రియంబర్స్మెంట్ నిలిచిపోవడంతో విద్యార్థుల ఆవేదన, ఎన్నికల హామీలు అమలు చేయాలని ప్రభుత్వానికి డిమాండ్, సంక్షేమంపై దృష్టి పెట్టాలని వైఎస్ఆర్సీపీ హెచ్చరిక. రీవెరిఫికేషన్ పేరుతో పెన్షన్లు నిలిపివేశారన్న ఆరోపణ, కొత్తగా ఎంతమందికి మంజూరు చేశారో వెల్లడించాలన్న డిమాండ్, అరవై ఆరు అరవై ఆరు లక్షల మందికి మా హయాంలోనే పింఛన్లన్న బొమ్మి ఇజ్రాయెల్, సామాజిక భద్రతపై ప్రభుత్వ నిర్లక్ష్యమంటూ విమర్శ. నల్లబాల కేసుపై సుప్రీంకోర్టు తీర్పు. బీఆర్ఎస్ కు చెందిన సోషల్ మీడియా కార్యకర్త నల్లబాలుపై పోలీసులు నమోదు చేసిన మూడు కేసులను తెలంగాణ హైకోర్టు కొట్టివేసిన విషయం తెలిసిందే. ఈ కేసులు అక్రమమని పేర్కొంటూ హైకోర్టు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. సోషల్ మీడియా అభిప్రాయాల పేరుతో అనవసరంగా కేసులు పెట్టరాదని కూడా సూచించింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో ఎస్ఎల్పీ దాఖలు చేసింది. దీనిపై స్పందించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రిపీట్ దీనిపై స్పందించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు చేసి పెద్ద న్యాయవాదులను పెట్టి నల్లబాలను జైలుకు పంపించాలని ప్రభుత్వం ప్రయత్నించిందని ఆరోపించారు. కానీ సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పుని సమర్థిస్తూ ఎస్ఎల్పీని కొట్టివేసిందన్నారు. కర్ణాటక ప్రభుత్వం హైకోర్టు మార్గదర్శకాలను అమలు చేస్తే తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికీ వాటిని అమలు చేయలేదని విమర్శించారు. ప్రజాస్వామ్యంలో అభిప్రాయ స్వేచ్ఛకు ఇది ఒక కీలక తీర్పని పేర్కొన్నారు.
అదేవిధంగా ఈరోజు డీజీపీ గారికి ఇంకొక రిప్రజెంటేషన్ కూడా మేము ఇచ్చినాం. మా social media activist, B R S social media activist Nallabalu alias Shashidhar Goud ఎవరైతే ఉన్నారో ఆయన మీద మూడు అక్రమ కేసులు పెడితే గౌరవ హైకోర్టు తెలంగాణ మూడు అక్రమ కేసులను కొట్టేసి పోలీసు వాళ్ళు సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద అక్రమ కేసులు పెట్టకూడదు అని చెప్పి మార్గదర్శకాలు ఇచ్చింది.
కానీ చూడండి రేవంత్ రెడ్డి నిర్వాహకం ఎట్లుందో. కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆ ప్రజాధనాన్ని తీసుకొని పోయి ఆ ప్రజాధనాన్ని సుప్రీంకోర్టులో టాప్ నాచ్ అడ్వకేట్లందరి ముందర పెట్టి మీరు ఏమైనా చేయండి, ఈ నల్లబాలు అనేటాయన జైలుకు పోవాల్సిందే అని చెప్పి ఎస్ఎల్పి ఒకటి సుప్రీంకోర్టులో ఫైల్ చేస్తే గౌరవ సుప్రీంకోర్టు ఆ ఎస్ఎల్పిని కొట్టేసి తెలంగాణ హైకోర్టు నల్లబాలుకి ఏదైతే ఊరటిచ్చిందో ఆ ఊరటనే కరెక్ట్ అని చెప్పింది. చెంప చెల్లుమనిపించింది గౌరవ సుప్రీంకోర్టు మరి తెలంగాణ ప్రభుత్వానికి. అదేవిధంగా గౌరవ హైకోర్టు తెలంగాణ నల్లబాలు కేసు విషయంలో గొప్ప మార్గదర్శకాలు ఇచ్చింది. పోలీసు వాళ్ళు ఏ విధంగా కూడా సోషల్ మీడియా యాక్టివిస్టులను అక్రమంగా వేధించకూడదు, రాజ్యాంగం ఇచ్చిన పంతొమ్మిదవ అధికరణం క్లాజ్ వన్ ప్రకారం ఇది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కిందికి వస్తుంది అని చెప్పి మరి గౌరవ హైకోర్టు చెప్పింది. ఒక్కసారి విషయం ఏంటంటే పక్కనుండే తెలంగాణ పక్కనుండే కర్ణాటక గవర్నమెంట్ ఏమో తెలంగాణ హైకోర్టు ఆర్డర్లను బేస్గా చేసుకుని మార్గదర్శకాలు ఇచ్చింది. ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం ఒక్క మార్గదర్శకం కూడా ఇవ్వలే, పోలీస్ శాఖ మార్గదర్శకం ఇవ్వలేదు. అదే విషయాన్ని మేము ఇవాళ గౌరవ డీజీపీ గారికి నివేదించినాం. అయ్యా, మరి పక్కన మీ పార్టీ పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ పాలిస్తున్న కర్ణాటక రాష్ట్రంలోనేమో సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద తెలంగాణ హైకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు పాటించండి చెప్తుంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి దెబ్బతిన్నదని మంగళగిరి వైఎస్సార్సీపీ ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. రైతులకు ఇచ్చిన హామీలు అమలు కాలేదని, వ్యవసాయ రంగం సంక్షోభంలో పడిందని అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ నిలిచిపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో పెద్ద పెద్ద హామీలిచ్చి ఇప్పుడు వాటిని అమలు చేయకుండా ప్రభుత్వం తప్పించుకుంటోందని విమర్శించారు. ప్రజలకు అవసరమైన సంక్షేమ కార్యక్రమాలపై దృష్టి పెట్టకుండా అబద్ధపు ప్రచారాలతో కాలక్షేపం చేస్తోందని ఆరోపించారు. చంద్రబాబు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైతులు, విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు.
కదా, యాభై రెండు ఎకరాలంట వైజాగ్ వాళ్ళకి అక్కడ ఏంటి సార్, అమరావతిలో వేయండి, డెవలప్ అవుద్ది, ఆ ప్రాంతం డెవలప్ అవుద్ది. ఆ చుట్టుపక్కల ఉన్న మా రైతులు కూడా సంతోషంగా ఇక్కడ పెద్ద ఇన్స్టిట్యూట్ వస్తుంది, మా పొలాలు కూడా కొద్ది బాగుంటాయి ఇది అనుకుని వాళ్ళు ఆశపడతారు. అది చేయండి. అలాంటివి చేయకుండా మీరు కావాల్సిన వాళ్ళందరికీ మీరు ప్రభుత్వ స్థలాలను పప్పు బిల్లలాగా వదిలేయటానికి కదా. యాభై రెండు ఎకరాలంట వైజాగ్ వాళ్ళకి అక్కడ ఏంటి సార్, అమరావతిలో వేయండి, డెవలప్ అవుద్ది, ఆ ప్రాంతం డెవలప్ అవుద్ది. ఆ చుట్టుపక్కల ఉన్న మా రైతులు కూడా సంతోషంగా ఇక్కడ పెద్ద ఇన్స్టిట్యూట్ వస్తుంది, మా పొలాలు కూడా కొద్ది బాగుంటాయి ఇది అనుకుని వాళ్ళు ఆశపడతారు. అది చేయండి. అలాంటివి చేయకుండా మీరు కావాల్సిన వాళ్ళందరికీ మీరు ప్రభుత్వ స్థలాలను పప్పు బిల్లలాగా వదిలేయటానికి.
వితంతువులు, అరవై ఏళ్లు నిండిన వృద్ధులకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందికి కొత్తగా పెన్షన్లు మంజూరు చేశారో వెల్లడించాలని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తమ ప్రభుత్వ హయాంలో అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల మందికి పెన్షన్లు అందించామని గుర్తు చేశారు. రీవెరిఫికేషన్ పేరుతో సుమారు ఐదు లక్షల మందికి పెన్షన్లు నిలిపివేశారని ఆరోపించారు. అర్హులైన లబ్ధిదారులను తొలగించడం వల్ల పేదలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. పారదర్శకంగా వివరాలు ప్రకటించాలని, పెన్షన్లు తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. సామాజిక భద్రతా పథకాలపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని విమర్శించారు.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దిగిపోయేసరికి, లేదు రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడేటానికి ఈ రాష్ట్రంలో ముప్పై తొమ్మిది లక్షల మందికి పెన్షన్లు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సుమారు ఇరవై ఏడు లక్షల మందికి పెన్షన్లు పెంచి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వటం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు టయానికి అరవై ఆరు లక్షల మందికి ఉన్నటువంటి పెన్షన్ని ఈ ప్రభుత్వము గత ఈ నెల ఫిబ్రవరి నెలకి అరవై ఒక్క లక్ష మందికి మాత్రమే పెన్షన్లు ఇస్తుంది. అంటే సుమారు ఐదు లక్షల మందికి పెన్షన్లు ఎగ్గొట్టే పరిస్థితి. రీవెరిఫికేషన్ పేరుతో దివ్యాంగులకి సుమారు లక్ష మందికి.
శ్రీశైలానికి కాలినడకన వచ్చే భక్తుల దర్శనాలను ముప్పై రోజుల నుంచి ఏడు రోజులకు కుదించడం అన్యాయమని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి విమర్శించారు. వీఐపీలకు ప్రాధాన్యత ఇచ్చి సామాన్య భక్తులను నిర్లక్ష్యం చేస్తున్నారని ఆరోపించారు. శివదీక్షలు తీసుకుని కాలినడకన వచ్చిన భక్తులు క్యూ లైన్లలో గంటల తరబడి నిలబ రిపీట్ గంటల తరబడి నిలబడాల్సి వస్తోందని అన్నారు. అలాంటి పరిస్థితుల్లో లాఠీచార్జ్ చేయటం అమానుషమని పేర్కొన్నారు. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, సంబంధిత మంత్రులు భక్తులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. దేవాలయాల నిర్వహణలో భక్తుల మనోభావాలను గౌరవించాలని సూచించారు.
కిలోమీటర్ల దూరము అడవిలో నడుచుకుంటూ వెళ్లి చెప్పులు లేకుండా ఆ యొక్క స్వామివారి దర్శించుకుంటారని అందరికీ తెలుసు. గతంలో దాదాపు ముప్పై రోజుల పాటు ఈ శివస్వాములకి దర్శన భాగ్యం కల్పించేటువంటి ఏర్పాట్లు జరిగేటివి. ఈ సంవత్సరము ఆ ముప్పై రోజుల్ని కాస్త ఏడు రోజులకి కుదించి, ఆ ఏడు రోజులు కుదించినప్పుడు మనకందరికీ తెలుసు, సామాన్యమైనటువంటి భక్తుడికి ఇల్లిటరేట్ కూడా తెలుసు ఏంటంటే ముప్పై రోజులు వచ్చే వాళ్ళు ఏడు రోజులకే కుదిస్తే ఆ యొక్క కూడలంతా కూడా ఏడు రోజులకే వస్తారు కదా అనేటువంటిది, ఆ జనాలంతా కూడా ఏడు రోజులు వస్తారని తెలుసు. కానీ ఎటువంటి శ్రద్ధ లేకుండా, దేవుడంటే భయం లేకుండా, భక్తి లేకుండా, అవగాహన లేకుండా ఆ ఏడు రోజులు కూడాను మొత్తం ఆ శివస్వాములు గాలికి వదిలేశారు. తెలుగు రాష్ట్రాలే కాదు, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా వేలాది మంది భక్తులు ఆ యొక్క మల్లన్న స్వామి దర్శనం కోసము శివస్వాములు అందరూ వస్తారు. ఈ సంవత్సరం వచ్చినటువంటి వాళ్ళు మీరు మీ వాళ్ళ కోసమై విఐపి దర్శనాల కోసమై హాల్ట్ చేసి వీళ్ళందరినీ కూడాను కీలోయిన్లో బంధించి కనీసం కింద శివస్వాములు చెప్పులు కూడా వేసుకోరు కదా ఏ భక్తులు కూడా, అక్కడికి కింద మ్యాట్లు కూడా లేకుండా మలమలమల ఎండ పెడతా ఉంటే, కింద కాళ్ళు కాలుతా ఉంటే అక్కడ ఓం నమ శివాయ అని ఆ యొక్క జ్యోతిర్లింగం అంతా శైవక్షేత్రం ఓం నమ శివాయ అనేటువంటి నామకరణముతో విరజిల్లుతా ఉంటది. కానీ వీళ్ళు చేసిన పనికి అయ్యా మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి, కనీసం మాకు మంచినీళ్ళు ఇవ్వండి, మా కాళ్ళు కాలుతున్నాయి, మాకు ఆ శివయ్య దర్శనం కల్పించండి అని ఆహాకారాలు గింకారాలు పాపం ఆ భక్తుల యొక్క ఆ వీడియోలు చూసుకుంటే తెలుస్తుంది. అంతేనా? ఇటువంటి సందర్భంలో కనీసం మానవత్వం ఉన్నోడు కానీ, హిందూ ధర్మం అంటే భయం ఉన్నోడు కానీ, దేవుడు అంటే భక్తి ఉన్నోడు కానీ చేసేటువంటి చర్యలు ఏంటయ్యా అంటే కనీసం వారికి మంచినీళ్ళు ఏర్పాటు చేయడమా, యుద్ధ ప్రాతిపదికన.
వైసీపీ అధినేత జగన్ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా అంశంపై గలమెత్తి సభలో ఉద్రిక్తత సృష్టించారని జనసేన ఎమ్మెల్యేలు లోకం నాగమాధవి, సుందరపు విజయ్ కుమార్ ఆరోపించారు. ప్రజా సమస్యలపై చర్చించడానికి కాకుండా కేవలం హోదా కోసం వచ్చి సభను అడ్డుకున్నారని విమర్శించారు. ప్రతిపక్ష హోదా ప్రజల సేవ కోసం వినియోగించాలే తప్ప వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసం కాదని వ్యాఖ్యానించారు. సభ సజావుగా సాగకుండా అవరోధాలు సృష్టించడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమ అంశాలపై చర్చించాల్సిన సమయంలో రాజకీయ వాగ్వాదాలు సృష్టించడం సరికాదని అన్నారు. అసెంబ్లీ ప్రజల వేదిక అని, అక్కడ గౌరవప్రదంగా వ్యవహరించాల్సిన బాధ్యత ప్రతి సభ్యుడిపై ఉందని స్పష్టం చేశారు.
ఆయన చూపించిన తీరు నిన్నను చాలా బాధగా అనిపించింది.
మీరు ఒక ఒక పార్టీ పెట్టుకున్నారు కాబట్టి ఆ పార్టీ నుంచి మీరు స్పాన్సర్ చేసి మీ గుర్తు మీద మీ పార్టీ గుర్తు మీద గెలిచారు కాబట్టి ఆ ఉన్న పది మంది పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళు కూడా రాకూడదంట, ఈయన రారంట, వాళ్ళు రాకూడదంట. మరి రాలేనప్పుడు ఎమ్మెల్సీలు ఎందుకు వాళ్ళు ఎందుకు పంపించారు? అది ఏంటి అసలు మీ స్ట్రాటజీ నాకు అర్థం కావట్లా. మీ ఒక్కరు మాత్రం రాలేదని ఉన్న వాళ్ళు రాకూడదు, మరి ఆ పరిస్థితి ఏంటి? అలా ఎలా మీరు వాళ్ళ హక్కుల్ని కాలు రాస్తారు? ఓ పక్క చూస్తుంటే అబద్ధాలు, లోపల ఒకటి బయట ఒకటి. మీరు శాసనసభకి ఒక సభ్యుడిగా ఉన్నప్పుడు మీరు అలా పిలిపించుకుంటున్నప్పుడు మీరు వచ్చేటప్పుడు మీరు పూర్తిగా శాసనసభకి రాకపోతే సభ్యుడు అనే మాట ఎందుకు అనాలా మిమ్మల్ని?
తిరుమల లడ్డూ నెయ్యి వివాదంపై రాజకీయ నేతలు మాటల్లో జాగ్రత్తగా ఉండాలని సిపిఐ నేత నారాయణ సూచించారు. రాజకీయ విభేదాలు సహజమే అయినా దేవుడిని రాజకీయాల్లోకి లాగడం సరికాదన్నారు. కోట్లాది భక్తుల విశ్వాసాలకు రిపీట్ కోట్లాది భక్తుల విశ్వాసాలకు సంబంధించిన అంశమైనందున వ్యాఖ్యలు చేసే ముందు బాధ్యతగా ఆలోచించాలని కోరారు. దేవాలయ ప్రతిష్ట దెబ్బతింటే సమాజంపై ప్రభావం ఉంటుందని హెచ్చరించారు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయటం వల్ల భక్తుల్లో అయోమయం పెరుగుతుందని అన్నారు. తిరుమల వంటి పవిత్ర క్షేత్రంపై వివాదాలు సృష్టించడం కంటే నిజానిజాలు వెలుగులోకి రావటం ముఖ్యమని పేర్కొన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం ఆధ్యాత్మిక అంశాలను వాడుకోవటం మంచిది కాదని, ప్రజల మనోభావాలను గౌరవించాలని సూచించారు.
కోట్లాది మంది డివోటీస్, భక్తులు నాకు నేను మన తెలంగాణకు పోయి చెప్తున్నారు, కోట్లాది మంది భక్తులు హర్ట్ అయిపోతున్నారు, బాధపడిపోతున్నారు. దొడ్లో ఏం జరిగిందో ఏంటో వాళ్ళకి తెలియదు. కానీ కోట్లాది మంది భక్తుల్ని మనోవేదన గురి చేసే పద్ధతుల్లో అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ మాట్లాడబాకండి దయచేసి. ఎందుకు సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది, సీట్ ఎన్క్వైరీ జరిగింది, ఆయన ఈవో పాత ఈవోని ఎస్కేప్ చేయడానికి ప్రయత్నిస్తారు, చేయకూడదు, ఆయన కూడా ఉండాల్సిందే. అంతవరకు యాక్షన్ తీసుకొని ఈ రాజకీయ నాయకులు మాట్లాడబాకండి. మేము పొలిటికల్ ఫైట్ చేసుకోండి, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు, కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకోమని చేయబాకండి. దయచేసి స్టాప్ చేయండి ఆ డిస్కషన్. మిగతా మీ పార్టీ మీరు కొట్లాడుకోండి, నాకు అభ్యంతరం లేదు. కుస్తీ పట్టుకోండి, కొట్లాడుకోండి, ఒకరు నరుక్కోండి, నాకు అభ్యంతరం లేదు. బట్ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని చేయబాకండి అని చెప్పి.
మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నిధుల భాగస్వామ్యంపై కాంగ్రెస్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. కొత్త చట్టం ప్రకారం కూలీ వేతనాల్లో కేంద్రం అరవై శాతం మాత్రమే ఇవ్వగా మిగతా నలభై శాతం రాష్ట్రాలు భరించాలని నిర్ణయించడంపై అభ్యంతరం వ్యక్తమైంది. దీనివల్ల రాష్ట్రాలపై ఆర్థిక భారం పెరిగి పథకం బలహీనపడే ప్రమాదముందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్పై సుమారు ఐదు వేల కోట్ల భారం పడుతుందని అంచనా వేశారు. వేతనాలు సకాలంలో చెల్లించకపోతే కార్మికులు ఇబ్బందులు పడతారని, వలసలు పెరిగే అవకాశముందని హెచ్చరించారు. ఉపాధి హామీ పథకం గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక అని, దాన్ని నిర్వీర్యం చేయకుండా కాపాడాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ చేపట్టిన పరిరక్షణ యాత్రకు ప్రజలు మద్దతివ్వాలని పిలుపునిచ్చారు.
గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తొలగించేసి ఒక కొత్త చట్టం తెస్తారట. దానికి విబి గ్రామ్ అని పేరు పెడతారట. ఈ కొత్త పథకం ఇంకొక ఆరు నెలల్లో అమలవుతుందట. దీని విధి విధానాలు ఎలా ఉంటాయంటే, ఎట్లయితే ఉపాధి హామీ పథకంలో మన గ్రామాలు నిర్ణయించేయి ఏ పని చేసుకోవాలి అని గ్రామ సభలు పెట్టేవాళ్ళు. గ్రామ సభలో మా ఊరికి రోడ్డు కావాలా, బావి కావాలా, లేక చేనులో గట్లు కావాలా, లేక పూడికలు తీయాలా అని ఆ గ్రామ సభలో ఉపాధి హామీ పనికి ఏమి చేయాలి అని నిర్ణయించేవాళ్ళు. కానీ ఇప్పుడు బీజేపీ తెస్తున్న ఈ కొత్త చట్టంలో గ్రామ సభల జోక్యమే ఉండదు. అసలు గ్రామ సభలు నిర్ణయించవు ఏ పని చేయాలి, అసలు గ్రామంలో ఏ పనులు ఇక నిర్ణయించరు. పక్కన ఎక్కడో ఒక ప్రాజెక్ట్ జరిగితే అక్కడ ఒక కాంట్రాక్టర్ కింద పని చేసేదానికి ఉపాధి హామీని కూడా అటాచ్ చేస్తారు. అంటే ఒక రోడ్డు పనో లేక ఒక ప్రాజెక్ట్ పనో జరిగితే వీళ్ళందరూ వెళ్ళి అక్కడ పని చేయాలన్నమాట. అంటే ఆఖరికి ఇది ఎలా తయారవుతుందంటే, గ్రామాలకు పనికొచ్చే ఉపాధి హామీ పనిగా కాకుండా ఆ కాంట్రాక్టర్ కు లేబర్ సప్లై చేయడానికి మాత్రమే ఈ ఉపాధి హామీ గ్రామాలు పనికొస్తాయి. ఇంత ఘోరంగా, ఇంత అన్యాయంగా, ఇంత దుర్మార్గంగా మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఉపాధి హామీ పథకాన్ని కూనీ చేయాలని చూస్తుంది బీజేపీ పార్టీ. అంతేకాదు, ఇప్పుడు ఏకంగా ఇప్పటి వరకు అయితే పూర్తి నిధులు మొత్తము కేంద్ర ప్రభుత్వమే ఇచ్చేది. కానీ ఇప్పుడు ఏకంగా అరవై శాతం మాత్రమే ఇస్తారట, నలభై శాతం ఏకంగా ఎగ్గొట్టేస్తారట, రాష్ట్ర ప్రభుత్వాలే పెట్టుకోవాలట. మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని డబ్బులు పెట్టుకునే పరిస్థితిలో ఉందని మీరు అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, తర్వాత చంద్రబాబు గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అంతకు ముందు మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పటికే మన రాష్ట్రంలో పద్నాలుగు లక్షల
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. గత బీఆర్ఎస్ పాలనలో ప్రజాస్వామ్య విలువలు దెబ్బతిన్నాయని ఆమె విమర్శించారు. సోషల్ మీడియాలో చిన్న వ్యాఖ్య చేసిన వారిని కూడా రిపీట్ సోషల్ మీడియాలో చిన్న వ్యాఖ్య చేసిన వారిని కూడా పోలీసులతో అరెస్టు చేయించేవారని ఆరోపించారు. అహంకారం పెరిగి ప్రజల స్వరాన్ని అణిచివేసే విధంగా వ్యవహరించడంతోనే బీఆర్ఎస్ అధికారానికి దూరమైందని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో విమర్శలను స్వీకరించే సంస్కృతి అవసరమని, అభిప్రాయ భేదాలను అణిచివేయటం సరికాదని సూచించారు. ప్రజల భావోద్వేగాలను గౌరవించే ప్రభుత్వమే నిలబడుతుందని అన్నారు. సోషల్ మీడియా యుగంలో ప్రజల స్వరాన్ని అణిచివేయటం సాధ్యం కాదని, ప్రజలు అన్ని విషయాలను గమనిస్తున్నారని తెలిపారు. భవిష్యత్తులో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బలమైన వ్యవస్థ అవసరమని ఆమె అభిప్రాయపడ్డారు.
ఇచ్చిన తెల్లారు ఏమైంది? అన్ని పార్టీలు ఇళ్ళకే విలీనమైంది. నువ్వు ఎవరిని కోటేసినా ఇళ్ళకే వస్తారు అనేటటువంటి పరిస్థితి వచ్చింది. అన్నిటికన్నా ఎక్కువ ప్రజాస్వామ్య విలువలు అనేటటువంటి కాలరాయబడ్డాయి. ధర్నా చౌక్ ఎత్తేసిండ్రు. అసహనం ఎక్కువైపోయింది. ఎవరన్నా ఫేస్బుక్లో ఒక చిన్న కమెంట్ పెడితే ఎత్తుకొచ్చి పోరగాళ్ళని అరెస్ట్ చేసి కొట్టుడు పెట్టిరు. ఎవరన్నా యూట్యూబ్లో ఒక చిన్న మాట మాట్లాడితే ఎత్తుకొచ్చి పోరగాళ్ళని అరెస్ట్ చేసి పెట్టిరు. అది నచ్చలేదు తెలంగాణ ప్రజలకు. అందుకే అధికారానికి దూరమైన అహంకారం అనేటటువంటిది, ఆ యొక్క సహనశీలత లేకపోవడం అనేటటువంటిది కరెక్ట్ కాదు.
హైదరాబాద్ మాదాపూర్ పరిధిలోని ఖానామెట్ సర్వే నెంబర్ యాభై ఐదులో హైడ్రా చేపట్టిన కూల్చివేతలతో ఉద్రిక్తత నెలకొంది. అర్ధనారీశ్వర ఆలయం సమీపంలోని అక్రమ దుకాణాలను అధికారులు తొలగించగా ముందస్తు నోటీసులు ఇవ్వలేదని స్థానికులు, పూజారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. అకస్మాత్తుగా కూల్చివేతలకు దిగడాన్ని వ్యతిరేకిస్తూ రోడ్డుపై నిరసన చేపట్టారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో భారీగా పోలీసులు మోహరించారు. అధికారులు మాత్రం చట్టబద్ధమైన ప్రక్రియలో భాగంగానే చర్యలు తీసుకున్నామని స్పష్టం చేశారు. స్థానికులు తమ జీవన విధానాలను రిపీట్ స్థానికులు తమ జీవనాధారాలను కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్రిక్తతను అదుపులోకి తీసుకురావడానికి అధికారులు, పోలీసులు చర్చలు జరిపారు. ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉన్నప్పటికీ ఉద్రిక్త వాతావరణం కొనసాగుతోంది.
ఖమ్మం జిల్లా వైరా ఆర్టీసీ బస్టాండ్లో అర్ధరాత్రి మద్యం మత్తులో యువకుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. బస్టాండ్ పక్కన ఉన్న కూల్ డ్రింక్ షాపు వద్ద రెండు వర్గాల యువకులు పరస్పరం దాడులకు దిగారు. మాటల తగవు కాస్త చేతల మీదకు వెళ్లడంతో వాటర్ క్యాన్లు, కూల్ డ్రింక్ బాక్సులతో ఒకరిపై ఒకరు దాడి చేశారు. ఈ ఘటనలో పలువురు యువకులు గాయపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని యువకులను చెదరగొట్టారు. బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో కొంతసేపు ఉద్రిక్తత నెలకొంది. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రాత్రి వేళల్లో బస్టాండ్ ప్రాంతంలో భద్రతను పెంచుతామని పోలీసులు తెలిపారు. కడప నగర మేయర్ పాక సురేష్ కుమార్ సర్వసభ్య సమావేశంపై వివరణ ఇచ్చారు. గత మూడు సంవత్సరాలుగా కలిసి పనిచేసిన కార్పొరేటర్లను మిత్రులుగా సంబోధిస్తూ మాట్లాడారు. గత సమావేశాల్లో ఎజెండా అంశాలు ఆమోదం పొందకపోవడం వల్ల వాయిదాలు పడ్డాయని తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు అజెండా అంశాలను రికార్డు చేయాలని కమిషనర్కు సూచించామని చెప్పారు. పదిహేనవ ఫైనాన్స్ నిధుల అంచనాలు ఆలస్యంగా రావడంతో రిపీట్ పదిహేనవ ఫైనాన్స్ నిధుల అంచనాలు ఆలస్యంగా రావడంతో అజెండా సిద్ధం చేయడంలో జాప్యం జరిగిందని వివరించారు. ఫిబ్రవరి పదిన సమావేశం నిర్వహించేందుకు అజెండాలు సభ్యులకు పంపించామని తెలిపారు. సర్వసభ్య సమావేశం జరపాలన్న ఉద్దేశంతోనే చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు.
దానికి కొద్దిగా టైం తీసుకోవడం జరిగింది. దాని తర్వాత మేము సెక్రటరీ గారికి, ఎందుకంటే సర్వసభ్య సమావేశం పెట్టాలంటే అజెండా అనేది ప్రామాణికం కాబట్టి ఆ అజెండాను తయారు చేయమని చెప్పేసి పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీన అప్పుడు ఉన్నటువంటి సెక్రటరీకి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది మేయర్ గారు. దాని తర్వాత వాళ్ళు ఇంకా అప్పటికి కూడా ప్రపోజల్ సరి రెడీ చేయకపోతే ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ కూడా వాళ్లకు సెక్రటరీకి గౌరవ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ ఎందుకంటే అది పెండింగ్ పడిందంటే గతంలో జరిగిన మీటింగు అవి సర్ ఆ అంశాలు ఆమోదించాలా వద్దా అని చెప్పేసి పాలక వర్గానికి అధికారులకు మధ్య కొంచెం సంఘర్షణ వాతావరణం జరిగింది. అప్పుడు పాలకవర్గం సభ్యులు అంటే సురేష్ అన్న గారు కోర్టులో వేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అందరూ కూడా అది జడ్జిమెంట్ వచ్చేదానికి లేట్ అయింది. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కోర్టు తీర్పు ఇచ్చింది, ఏవైతే మీటింగ్ జరిగిందో ఆ మీటింగు మినిట్స్ మీరు రికార్డ్ చేయండి అని చెప్పేసి. దాని తర్వాత కూడా కొద్ది రోజులు ఆ మినిట్స్ చేయకపోవడం వల్ల అజెండాను తయారు చేయకపోవడము, దాంతో కొంచెం లేట్ అయిన తర్వాత నేను రెండు నోటీసులు ఇచ్చిన తర్వాత కమిషనర్ గారు మేము కూలంకషంగా చర్చించి తొందర త్వరితగతిన మీటింగ్ పెట్టాలన్న ఉద్దేశంతో అజెండా ప్రిపేర్ చేయమని చెప్పాము. చేయమన్న తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించిన నిధులు రావడము, వాటిని కూడా అజెండాలో పెట్టాల్సిన ఉద్దేశంతో ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ యొక్క వాళ్ళ లైన్ ఎస్టిమేషన్ వేయడానికి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు లేట్ చేయడం జరిగింది. లేట్ చేసిన తర్వాత మేము అజెండా తయారు కావడమే దాదాపుగా రెండో తే ఒకటో తేదీ రాత్రికి అజెండా ప్రిపేర్ చేయడం జరిగింది అధికారులు. దాని తర్వాత ఇప్పుడు మనం మీటింగ్ పెట్టాలంటే సెవెన్ డేస్ ముందు ఎవరికైనా అది ఎక్సెప్షియో మెంబర్స్ కావచ్చు, కార్పొరేటర్లకు కావచ్చు, కోఆప్షన్ మెంబర్స్ కావచ్చు, అందరికీ కూడా ఏడు రోజుల ముందు ఈ మీటింగ్ అజెండాను పంపించాల్సిన అవసరం ఉంటుంది. అందుకు అప్పటికప్పుడు తెప్పించి మళ్ళీ పదకొండవ తేదీ నుంచి అసెంబ్లీ ఎలక్షన్ అసెంబ్లీలు అసెంబ్లీ జరుగుతుందని చెప్పేసి ఉద్దేశంతో అసెంబ్లీ కంటే ముందు మనకు ఎందుకంటే రెండో తేదీ మనం అజెండా తయారు చేస్తే సెవెన్ డేస్ అంటే ఖచ్చితంగా పదో తేదీ వస్తుందని చెప్పి ఉద్దేశంతో మనం అజెండాను అప్పటికప్పుడు చేసి రెండవ తేదీ అందరికీ ఎక్సెప్షియో మెంబర్స్ కూడా అందరికీ కూడా పంపించడం జరిగింది. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు కూడా మీటింగ్ పెట్టాలా, ప్రజా సమస్యలు చర్చించాలా, అజెండాలో పొందుపరచాలన్న ఉద్దేశంతో మా పాలకవర్గం అయితేనేమి అందరం కూడా ప్రయత్నం చేశామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏదో వాళ్ళు మా మిత్రులు చెప్పినట్టు ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళను మనము ఇది చేయము అన్న ఉద్దేశం ఎక్కడా కూడా మా పాలకవర్గానికి అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే అసెంబ్లీ పదకొండో తేదీ జరుగుతుంది, పదో తేదీ మీటింగ్ ఉంటుంది. మీటింగ్కి వాళ్ళందరూ కూడా వస్తే అర్థవంతమైన చర్చ జరుగుతుందన్న ఉద్దేశంతోనే మీటింగ్ను మేము
మంత్రాలయం నియోజకవర్గం కౌతాలం మండలం నదిచాగిలో శ్రీ తొంటదార్యస్వామి జాతర మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పలు రాజకీయ నాయకులు, ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పరమ పూజ్య డాక్టర్ సిద్ధలింగ మహాస్వాములు అతిథులను ఆశీర్వదించి జ్ఞాపికలు అందజేశారు. సామూహిక వివాహాలు నిర్వహించగా రిపీట్ సామూహిక వివాహాలు నిర్వహించగా వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తులకు దాసోహం ఏర్పాటు చేసి అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఆధ్యాత్మిక వాతావరణంలో కార్యక్రమం కొనసాగింది. భక్తులు స్వామివారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. జాతరను విజయవంతంగా నిర్వహించేందుకు నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు.
గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః పునర్నోతిభిः శిరసాదనం ఓం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆవాహయామి మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. గం గణపతయే నమః. ఆపోతిస్తామి వస్తానావంతదాతనః మహేరణాయచక్రతే యోగస్య వదమోరసస్తస్య వాజేతనః ఉషతేరివ మాతరః.